వాళ్ళు తిరుగుతున్నారు, వీళ్ళు తిరుగుతున్నారు.
సదాశివపేట మండలం ముబారక్పూర్ ఏ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుండి మ్యాతరి సత్యమ్మ గ్రామంలో సుమారుగా రెండు వందల మందితో ర్యాలీ నిర్వహించారు. మ్యాతరి సత్తమ్మ తన కుమారుడు రవి మీడియాతో మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని, మిషన్ భగీరథ వాటర్ రాకపోవడం వలన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
మన గ్రామంలో కొంతమంది కొన్ని సమస్యలు చెప్పినారు, కానీ ముఖ్యంగా మన దగ్గర బొడ్రాయి లేదని పాపన ముంగన్నాడు, ఇంకా ముంగన్నాడు చేయాల్సింది ఉంది, చేయలేరు. కాబట్టి ఇప్పుడు సర్పంచ్గా యువత, మహిళలు అందరు కలిసి మాకు రమ్మని చేయడం జరిగింది. వస్తే ఇక్కడ సమస్యలు మాకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మాకు అండగా జగ్గారెడ్డి గారు, మరి నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు మాకు వెన్నంటూ ఉండి, మీరు పోయి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకు పట్టం కట్టండి, ఏదున్నా మేము ఎన్నుకుండి నడిపిస్తామని చెప్పడం ద్వారా మేము ఇక్కడ వచ్చి ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే మా దగ్గర డ్రైనేజ్ సిస్టమ్ కానీ సీసీ రోడ్లు కానీ కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి దాన్ని ఇక మూడు సంవత్సరాలు కాదు, వచ్చే ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని నమ్మకంతో మేము అన్ని వర్కులు చేయాలని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. సరే, అట్లనే మన మా ఊరికి పక్కకే మంజీరా గ్రామం.